హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూడండి, ఈరోజు అయితే ఫ్రైడే. ఫ్రైడే అంటే పని ఎక్కువైతుంది కదా ఫ్రెండ్స్, అదైతే నిజమేనండి. నాకు కూడా చాలా పని అయింది. ఇప్పుడైతే తొమ్మిది కావస్తుంది. చూడండి, ఇల్లు అయితే క్లీన్ చేశాను, తడిబట్ట పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గడప క్లీన్ చేస్తున్నాను. గడప క్లీన్ చేసి పసుపుతో రుద్దేసి ఇంకా బొట్టు పెట్టుకొని అటు సైడ్ ఇటు సైడ్ ఫ్లవర్ పెట్టుకుంటే గడప అలంకరణ అయితే పూర్తవుతుందండి. ఇలా శుక్రవారం రోజున గడపకు పసుపు రుద్ది ఇంకా బొట్టు పెట్టి గడపను అలంకరించుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అయితే లభిస్తుందంట. ఇంకా అందుకని నాకు ఇలా అలవాటు, ప్రతి ఫ్రైడే రోజున ఇలానే చేస్తాను. మీరు కూడా ఇలానే చేస్తే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఈ గడపకు ఇలా పసుపుతో రుద్దు రుద్దుకోవడం వలన క్రిమికీటకాలు, చిన్న చిన్న పురుగులు లోపలికి రాకుండా గడప అడ్డుపడుతుందని కూడా పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. ఇంకా ఇలా అయితే గడపకు పసుపు రుద్దేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్లవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తానికి ఇలా ఉంది. ఇప్పుడు ఫ్లవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ గల్లీలో అయితే చిన్న ముగ్గు వేశాను, ఇక్కడ పెద్దగా ప్లేస్ లేదు కదా. చూడండి ఇలా ఉంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటే ఇంకా ఫ్రైడే రోజు చేయవలసిన పని అయితే కంప్లీట్ అయినట్టే. రాగి చెంబు కడుక్కొని దాంట్లో వాటర్ పట్టాను. వాటర్ పట్టి పసుపు కుంకుమ ఒక ఫ్లవర్ పెట్టేసి దాన్ని ఆ ఫ్లవర్ పైన కూడా పసుపు కుంకుమతో అయితే ఇలా పైన వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు దేవుడి దగ్గర అయితే ఆ చెంబు పెట్టాను. పెట్టేసి ఇంకా దీపం పెట్టాను ఫ్రెండ్స్. ప్రసాదం అయితే ఈరోజు ఏం చేయలేదు, చాలా లేట్ అయిపోయింది. ఇంకా మిస్త్రీలు ఉంటాయి కదా, ఆ మిస్త్రీలు అయితే ప్రసాదంగా ఇక్కడ పెట్టాను. మీరు ఫ్రైడే రోజున ఎలా పూజ చేస్తారు, ఇంకా దేవుడికి ఏమేం చేస్తారు స్పెషల్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంది మొత్తానికి ఈరోజు నా పూజ. ఓకే మరి, బాయ్.